నేను దత్తా చూస్తున్నా. ఇక్కడ ఎవడి బాధలు కాడే లిరిక్ రైటర్ రాసుకోండి, మాడతెట్టి పాడండి.
నిన్న అసెంబ్లీ సాక్షిగా జగన్ గారు సెంటర్లో ఏ పార్టీకి కూడా ఫుల్ మెజార్టీ రాకూడదు, అలా రావడం వల్ల నేను ప్రత్యేక హోదా అడుగుతుంటే ఇవ్వట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏమంటే ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వట్లేదు, దానికి సరిపడా ప్యాకేజీ ఎంత ఇస్తున్నాము, ఆ డబ్బులంతా కూడా లెక్కలన్నీ కూడా ఎప్పటి నుంచో మేము చెప్తూనే ఉన్నాం. ఆ డబ్బులు రాబట్టే మీరు ఏమన్నా స్టిక్కర్లు మార్చి ఇలాగలా ఇక్కడ ఉన్న ప్రజల్ని మభ్యపెట్టగలిగారు. మీరు చేసింది గుండు సున్నా. దీన్నే తెలుసు కదా, ట్యూస్డే టాక్స్ అంటారు. మనం చేయలేం కానీ పైన వాళ్ళ మీద పడి ఏడడం. సరే, ఏదేమైనప్పటికీ సంతోషం, మా మీద మీకు మనసులో ఏముందో అదంతా చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలు అనుకుంటున్నారు మేము మీతో ఉన్నామని ప్రజలు అనుకుంటున్నారు. ఆ మబ్బుల్లో నుంచి వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. మీ కార్యకర్తలంతా కూడా పైన మోడీ గారు మీకు సపోర్ట్ చేస్తున్నారు అనుకుని కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఆ కాన్ఫిడెన్స్ అంతా కూడా తుస్ అనిపోద్ది ఈ దెబ్బతో. మీరేదో పెద్ద పీకేసినట్టు మీరు మాత్రం why not 175 అనొచ్చు, మాకు మాత్రం మెజారిటీ రాకూడదా? చూద్దాం, ప్రజలు పిచ్చోళ్ళు కాదు, అంతా గమనిస్తున్నారు. ఎవరికి ఏం చేయాలో అది చేస్తారు.